అందరికీ నమస్కారం అండి. నేను మీ ఉమామహేశ్వరిని. ఈరోజు మా కిచెన్లోకి తీసుకెళ్తున్నానండి. ఏం లేదండి, నేనే వంట చేద్దామని మిమ్మల్ని కిచెన్లోకి తీసుకెళ్తున్నాను. వంట అంటే ఏం పెద్ద వంట ఏం కాదండి, పెసరపప్పుతోటి వడలు చేద్దామని తీసుకెళ్తున్నానండి. ఓసారి చేస్తాను చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూడండి, పెసరపప్పు వడలకి ఏమేం కావాలో చూద్దాం. ఫస్ట్ పొట్టు పెసరపప్పు ఉంటుంది కదండి, అదే పచ్చదండి, ఆకుపచ్చది పొట్టు పెసరపప్పును నానబెట్టుకోవాలండి. రాత్రిపూట మనం పడుకునేటప్పుడు నానబెట్టుకుంటే ఉదయం బ్రేక్ఫాస్ట్కి పనిచేస్తుందండి. అది నానబెట్టుకుని, అలాగే నార్మల్ పెసరపప్పు ఉంటుంది కదండి, చూడండి పెసరపప్పు పొట్టు పెసరపప్పుని ఇలా నానబెట్టుకోవాలండి. వాటర్ పోయేదాకా చిల్లులు గిన్నెలు వేసుకోవాలండి. చిల్లులు గిన్నెలు వేసుకుని వాటర్ అంతా మొత్తం వాటర్ ఉండకూడదండి, పొడిగా ఉండాలన్నమాట. అప్పుడు దాన్ని మిక్సీ పట్టుకోవడానికి మిక్సీ వీలుగా ఉంటుందండి. మిక్సీ పట్టుకోవాలన్నమాట, బరగ్గా పట్టుకోవాలి. చూడండి, వాటర్ పోయేదాకా చిల్లులు గిన్నెలు వేసుకున్నాను. తర్వాత అండి, నార్మల్ పెసరపప్పు మనం కూరలు వండుకుంటాం కదండి, పొట్టు లేని పెసరపప్పుని దాంతోపాటు నానబెట్టుకోవాలండి వేరుగా. నానబెట్టుకున్న తర్వాత దీనికి ఏమేం కావాలో చూద్దాం. చూడండి ఒకసారి. పచ్చిమిరపకాయలు 3 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు 8 వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే అల్లం చిన్న చిన్న ముక్కలు, మళ్ళీ ఒక చూడండి అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, 2 కరివేపాకు రెబ్బలు. అలాగే కొంచెం తోటకూర అండి, మా ఇంట్లో ఉంది కొంచెం తోటకూర, తోటకూర కూడా వేసుకోవచ్చండి. పిల్లలు కొంతమంది పెద్దోళ్ళు కూడా తోటకూరలు ఆకుకూరలు తినరు కదండి, వాటి కోసం ఇలా వేస్తే అవి తెలియకుండా తినేస్తారండి. అందుకే ఇలా వేస్తానండి. తోటకూర కూడా ఆరోగ్యానికి మంచిది కదండి. చూడండి, పెసరపప్పుని ఫస్ట్ వాటర్ అంతా పోయేదాకా ఉంచుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మిక్సీ జార్లో వేస్తున్నాను. మిక్సీ పట్టుకొని బరగ్గా పట్టుకోవాలండి, ఒక్క చుక్క వాటర్ కూడా వేయకూడదు. వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి చూడండి ఎలా వచ్చిందో పేస్ట్. ఈ పేస్ట్లో ఇప్పుడు కావాల్సినంత ఉప్పు వేసుకోవాలండి, అంటే మన టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, తోటకూర వేసుకోవాలి. అన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. జీలకర్ర, తర్వాత వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న కట్ చేసినవి, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ వేసుకోవాలండి. అంత లోపలికి మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పొయ్యి మీద పెట్టుకోవాలండి. అది హీట్ అయ్యే లోపలికి ఇది మనం కలుపుకోవచ్చండి. ఇది కలుపుకొని అంటే ఏదైనా ముక్కలు వేసుకున్నామంటే అవి మళ్ళీ పాడేసేలా ఉండకూడదండి. అందుకే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి, మళ్ళీ తీసి పక్కకు పెట్టేసి అలా ఉండకూడదండి. వీటిని అది ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దామండి కొంచెం.
కొంచెం వేసి ఆయిల్ హీట్ అయిందో లేదో చూసి, అవ్వలేదండి అంతలోపలికి మనం చిన్న చిన్న బాల్స్ కింద చేద్దామండి. వడలు చేయాలి కదా, చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుందాం. కొంచెం కావాలంటే వాటర్ తడుపుకోవచ్చండి, చేతికి వాటర్ తడుపుకొని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బాల్స్ని మనం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదండి, ఆ పెసరపప్పులు ఈ బాల్ని ఇలా దొల్లించుకోవాలండి. దొల్లించుకొని అవి వేడి వేడి నూనెలో, అంటే మీడియం ఫ్లేమ్లో ఉండాలండి, మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు. వడ కింద వేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. పైన పెసరపప్పు వేగి క్రిస్పీగా ఉంటుంది, లోపలేమో స్మూత్గా ఉంటుందండి. ఇలా వడల కింద వేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. నాకు చాలా చాలా ఇష్టం అండి. మీకు కూడా అంటే బాగుంటాయి కాబట్టి మీకు చెప్తున్నానండి ఈ రెసిపీని, మీరు ట్రై చేయండి. అలా వడల కింద వేసుకోవాలండి. చిన్నపిల్లలు కొంతమంది తినరు కదండి, ఆకుకూరలు అవి చిన్నపిల్లలు తినరు కదండి, అందుకోసం అండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసేయాలండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి, ఎర్రగా అవ్వాలండి. ఎర్రగా వేగినప్పుడు మనం వీటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. అదిగోండి ఎలా ఉన్నాయో చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. మరి కొన్ని వేసానండి, అవి కూడా వేగిన తర్వాత చూడండి. పెసరపప్పు ఇలా వాడుకోవాలండి. పెసరపప్పుని బాగా ఎగుతున్నాయి కదండి. ఆయిల్ ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో ఉంటే ఫస్ట్ ఎర్రగా వచ్చేస్తాయి, మళ్ళీ లోపల ఉడకదండి. చూసారా పెసరపప్పు వడలు ఎలా రెడీ అయిపోయాయో, చాలా బాగుంటాయండి. చూడండి మీకోసం ఇంత అందంగా డెకరేట్ చేశాను. చూడండి మా వడలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి. చూడండి ఎలా ఉన్నాయో వడలు, పెసరపప్పుతో వడలండి, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి, చూపిస్తాను చూడండి మీకు. పెసరపప్పుతో వడలండి, చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా ఉండి లోపల మెత్తగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి పెసరపప్పుతో వడలు.
ఒకవేళ మా ఛానల్లో మీకు వచ్చే వంటలు అన్నీ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమన్నా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.
ఉంటానండి.